Yes, Pawan Kalyan versus Varma ఇంకా కొనసాగుతుందా? తాజాగా మరలా పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు చేసిన వ్యాఖ్యలు వర్మను ఉద్దేశించినవేనా? ఏం జరుగుతుంది పిఠాపురంలో? గతంలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయన పేరును తేవకపోవడంపై ఏ విధంగా అర్థం చేసుకోవాలి? నాగబాబు అన్న కర్మ అనే పదం వర్మదేనా? ఇలా అనేక విషయాలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. నిజానికి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేసినప్పుడు ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా వర్మ పోటీ చేయాలి. పార్టీ అధిష్టానానుసారం ఆయన అక్కడ పోటీ చేయలేదు. జనసేన నుంచి పవన్ కళ్యాణ్, ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. పెద్ద ఎత్తున విజయ డాంకా ముగించారు. తాజాగా ఆవిర్భావ దినోత్సవం కనీవిని ఎరుగని రీతిలో పిఠాపురంలో నిర్వహించారు. ఇలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరి పేరుని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. చివరికి పారిశుద్ధ్య కార్మికుల పేర్లు కూడా తెలియజేశారు. అలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ వర్మ పేరు ఎక్కడ తీసుకురాలేదు అన్నది కూడా ఒక చర్చ సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. అయితే ఎందుకు తీసుకురావాలి అన్నది ఒక చర్చ అయితే, ఖచ్చితంగా వర్మ పేరు తీసుకురావాలన్నది మరొక వాదనగా కూడా వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ వర్మ సంబంధించి మరలా నాగబాబు మాట్లాడిన మాటలు అంటే ఏమాత్రం ఆయన పేరు తేకుండా మాట్లాడినప్పటికీ ఆయన ఉద్దేశించి మాట్లాడినవే అన్న చర్చ కూడా జోరుగా కాకినాడ, గోదావరి జిల్లాల్లో కాదు, ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి పిఠాపురంలో పోటీ చేసినప్పుడు పెద్ద మెజార్టీతో గెలుపొందుతారు అన్నది పవన్ కళ్యాణ్కి తెలుసు. కానీ చిన్న ఇక్కడ పనిచేసే అవకాశం మనకు కల్పించడం, ఆయన కోసం ఏ సమెత్తు పనిచేసామన్న తృప్తి మనలో మిగిల్చారు. అదైతే చాలా హ్యాపీగా ఉంది నాకు అంటూ పేర్కొన్నారు. అది అతిశక్తిగా పూర్తిగా పవన్ కళ్యాణ్ ఒకటైతే, మరొకటిది జన సైనికులు, కార్యకర్తలు, పిఠాపురం ఓటర్స్ తప్ప మీరో నేనో కాదు అంటూ ఇండైరెక్ట్గా అంటే నేను మరొక నేనే గెలిపించాను, నేనే చేశాను అనుకోవడం, ఎవరైనా ఒకవేళ అలా అనుకుంటే అది వాళ్ళ కర్మ అంటూ కూడా ఆయన నాగబాబు మాట్లాడారు. నిజానికి నాగబాబు అలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ప్రస్తుతం పిఠాపురంలో ఆ విధంగా వెళ్తున్న వే ఏంటి ఉంది అంటే ఖచ్చితంగా వర్మదే అన్న విధంగా చర్చ సాగుతూ ఉంది గోదావరి జిల్లాలో, తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే ఖచ్చితంగా పార్టీ అధిష్టానం, తెలుగుదేశం పార్టీకి సంబంధించి పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే సీటు త్యాగం చేసిన తర్వాత ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇస్తానని మాట ఇచ్చారు. ప్రస్తుతం ఎమ్మెల్సీకి కూడా వర్మకి ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. జనసేన నుంచి మరలా ఎవరైతే నాగబాబు కామెంట్ చేస్తారో నాగబాబుకు ఎమ్మెల్సీ ఇచ్చిన పరిస్థితి నెలకొంది. ఇటు ఎమ్మెల్యే సీటు లేదు, మరోపక్క ఎమ్మెల్సీ కూడా లేకపోవడంతో వర్మ కాస్త బయటికి చెప్పకపోయినా కాస్త వీటిపై ఆలోచిస్తున్నారు అన్నది కూటమికి సంబంధించి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేతల మాటలుగా చెప్పవచ్చు. ఇలాంటి తరుణంలో అధిష్టానం ఏ నిర్ణయిస్తే అదే తీసుకుంటాము, అదే ఫైనల్. నేను ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అభిమానిని, చంద్రబాబు కోసం పనిచేస్తాను, తెలుగుదేశం పార్టీకి పనిచేస్తాను, యువ నాయకుడు నారా లోకేష్ ఆధ్వర్యంలో పనిచేస్తానంటూ కూడా ప్రెస్ మీట్ పెట్టి వర్మ చెప్పిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఏదేమైనా అధిష్టానం ఇవ్వకపోయినా ఈ రకంగా మాట్లాడిన మాటల పరిస్థితి నెలకొంది. ప్రస్తుత పరిస్థితుల్లో మరలా ఈ ఆవిర్భావ సభలో నాగేంద్ర బాబు ఎమ్మెల్సీగా ఏదైతే పవన్ కళ్యాణ్ జనసేన నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా చేశారు. నాగబాబు కూడా ఈ విధంగా కర్మ అన్న మాటలు కూడా వర్మను ఉద్దేశించి అన్నవే అని అయితే మాత్రం జోరుగా చర్చ సాగుతుంది. నిజానికి పిఠాపురానికి సంబంధించి ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించి వర్మకు కూడా మంచి ఒక పట్టుందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఆయనకు పిఠాపురంలో సీటు ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన పరిస్థితులు కూడా ఉన్నాయి. నియోజకవర్గంలో జనసేనకి ఎంత పట్టు ఉందో అంటే వర్మకి ఇండివిజువాలిటీగా కూడా అంతే గ్రిప్ ఉందని చెప్పి పలువురు పేర్కొంటూ ఉంటారు. ఇలాంటి తరుణంలో సీటు లేదు, ఎమ్మెల్సీ కూడా లేదు, ఇలాంటప్పుడు ఇలాంటి మాటలు అనడం, ఈ రకంగా అనడం వర్మనేనా అన్న చర్చ కూడా జోరుగా సాగుతుంది. ఏదేమైనా పిఠాపురం రాజకీయం అనేది ఒక చర్చనీయాంశంగా మారుతుంది. పవన్ కళ్యాణ్ అనేది ఒక శక్తి, రాష్ట్రమే కాదు దేశమంతా చూసే విధంగా పవన్ కళ్యాణ్ ఉండబోతారు, ఎదగబోతారని కూడా పలువురు పేర్కొంటుంటారు. అయితే సొంత ఏదైతే పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేశారో గతంలో పవన్ కళ్యాణ్ మాటలు ఖచ్చితంగా వర్మ మనకి పూర్తి స్థాయిలో పనిచేశారు, వర్మ రుణం మనం తీర్చుకోలేనిది, ఖచ్చితంగా ఈ భవిష్యత్తుకు మేము బంగారు బాట వేస్తామంటూ కూడా AP deputy CM Pawan Kalyan గతంలో గెలిచిన తర్వాత ఒక సభలో కూడా ప్రత్యేకంగా పేర్కొన్న పరిస్థితులు ఉన్నాయంటూ కూడా కొన్ని వీడియోలు, కొన్ని ఛానల్స్ కూడా ప్రచురిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో మరలా ఈ విధంగా నాగబాబు మాట్లాడడం కూడా ఒక చర్చి ఆసక్తి రేపుతుంది. చూడాలి మరి ముందు ముందుకి భవిష్యత్తు వర్మది ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ చూస్తూ చంద్రబాబు నాయుడు ఏ విధంగా ముందుకు వెళ్తారు, పవన్ కళ్యాణ్ ఏ విధంగా వెళ్తారు అనేది చూడాల్సింది. ప్రస్తుతం నాగబాబు కామెంట్స్ చర్చనీయాంశంగా మారే తెలుగు రాష్ట్రాల్లో.